శ్రీమాత్రే నమః. ధనం ఇంట్లో నిలవాలంటే పూజ గదిలో ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువులు ఇవే. చాలామంది ఎంత కష్టపడినా సరే డబ్బు వస్తూ ఉంటుంది, కానీ నెల తిరిగేలోపు మరీ లోటు ఏర్పడుతూ ఉంటుంది. ఇలా డబ్బు లోటు ఏర్పడినప్పుడల్లా అప్పు చేయడం, బదులు తీసుకోవడం వంటి పనులు చేయవలసి వస్తూ ఉంటుంది. అలా కాకుండా కొన్ని రకాల వస్తువులను మన పూజ గదిలో ఉంచుకోవడం వల్ల ధనానికి ఎప్పుడూ కొరత రాదని వేద పండితులు సూచిస్తూ ఉన్నారు. అంతేకాక ఆ వస్తువులను ఇంట్లో ఉంచుకోవడంతో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని వేద పండితులు చెప్తున్నారు. మరి వాటిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది పసుపు గవ్వలు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పసుపు గవ్వలను ఇంట్లో ఉంచుకోవడం వల్ల ధనాన్ని ఆకర్షిస్తుందట. దీనితో ఎటువంటి ఆర్థిక సంబంధమైన సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చని వేద పండితులు చెప్తున్నారు. పసుపు గవ్వలను 9 కానీ 11 కానీ పూజ గదిలో ఉంచుకోవడం చాలా మంచిది. ఆవు దూడ ఉన్న విగ్రహం, కామధేను విగ్రహం పూజ గదిలో ఉంచి పూజించడం వల్ల కామధేను యొక్క అనుగ్రహం కలిగి ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి ఎటువంటి లోటు కలగదు. అంతేకాక సంతానలేమితో బాధపడే వారికి కూడా గోమాతను పూజించడం చాలా ఉత్తమం. లవంగాలు, యాలకులు పూజ గదిలో ఖచ్చితంగా ఉండవలసిన వాటిలో యాలకులు, లవంగాలు ముఖ్యమని చెప్పవచ్చు. యాలకులు ఇంట్లో ఉండి పూజ గదిలో ఉంచుకోవడం వల్ల ధనాన్ని ఆకర్షించి ఆర్థిక సమస్యలను పోగొట్టడమే కాకుండా ఇంట్లో గొడవలు రాకుండా కూడా చేస్తుందట. యాలకులతో పాటు 11 లవంగాల నుంచి దేవుడికి సమర్పించడంతో కూడా ధనాకర్షణ జరుగుతుంది. అంతేకాక అనుకున్న పనులు సజావుగా జరిగి సరైన సంపద కలుగుతుంది. చిట్టిగాజులు లక్ష్మీదేవికి సమర్పించడానికి చిట్టిగాజులను వాడుతుంటాం కదా, ఆ చిట్టిగాజులనే 11 కానీ 9 కానీ పూజ గదిలో ఉంచి పూజించాలి. దానితో కూడా మంచి ఫలితం లభిస్తుంది. తాబేలు విగ్రహం, కూర్మావతారమైన విష్ణువుకు ఎంతో ఇష్టమైన తాబేలును పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందట. ఎటువంటి ఆర్థిక సమస్యలున్నా కూడా తొలగిపోయి వారి కుటుంబం అభివృద్ధిలోకి అడుగుపెడుతుందని వేద పండితులు చెప్తున్నారు. మీరు కూడా మీ ఇంట్లో ఈ 5 వస్తువులను ఉంచుకొని లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి.